హలో ఎవ్రీవన్, ఈ రోజు ఒక మంచి టిప్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుంది. ఈ వీడియోని ఫుల్గా చూసేయండి. ఏంటి ఏదో బాటిల్ పట్టుకొని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది పినాయిల్ అండి. ఒకప్పుడు ప్రతి ఇంట్లో ఉండేది, హౌస్ క్లీన్ చేయడానికి, బాత్రూమ్ క్లీన్ చేయడానికి. బట్ ఇప్పుడు రకరకాలు అయితే వచ్చేసాయి కదా, దీన్ని పెద్దగా ఎవరు వాడట్లేదు.
ఇప్పుడు ఈ పినాయిల్తోనే ఒక టిప్ అయితే చెప్పబోతున్నాను. అదేంటి అంటే ఈ సమ్మర్లోనే మనకి ఎక్కువగా దోమలు కూడా వస్తాయి కదా, ఆ దోమలు పోగొట్టడానికి ఈ పినాయిల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఏదైనా ఖాళీ బాటిల్ తీసుకోండి, అది చిన్నదైనా పర్లేదు పెద్దదైనా పర్లేదు. ఇక్కడ నేనైతే చిన్న సైజ్ వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఇక్కడ నేనైతే వాటర్ బాటిల్ తీసుకుని అందులో వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ లెవెల్ వరకు మాత్రమే వాటర్ తీసుకోండి. ఇంకా మిగిలిన గ్యాప్ అంతా కూడా పినాయిల్ వేసుకోండి.
పినాయిల్ అనేది వాటర్ బాటిల్ ఫుల్ గా వేసేసుకోకండి, చిన్న గ్యాప్ అనేది ఉంచుకోండి. ఆ గ్యాప్ ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం మిక్స్ చేయడానికి బాగుంటుంది.
పినాయిల్ వేసేసుకున్న తర్వాత క్యాప్ కి హోల్స్ అనేవి పెట్టుకోండి. ఏదైనా పిన్తో 3 హోల్స్ అనేది పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. హోల్స్ పెట్టేసుకున్న తర్వాత బాటిల్ కి క్యాప్ పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీకు ఎక్కడెక్కడ దోమలు ఉంటాయో ఆ ప్లేస్ లో అయితే చల్లుకోండి. ఈవినింగ్ టైంలో బయట కూర్చున్నప్పుడు మన చుట్టుపక్కల కూడా చల్లుకుంటే దోమలు అనేవి మన దగ్గరికి రాకుండా ఉంటాయి. దోమలు ఎక్కువగా ఉంటే 10 మినిట్స్ ఒకసారి స్ప్రే చేసుకోండి. ఈ టిప్ నాకు వర్క్ అయిన తర్వాత ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.